ఐపీఎల్ 2024 సీజన్లో భాగంగా పంజాబ్ కింగ్స్తో సోమవారం జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ 4 వికెట్ల తేడాతో విజయం సాధించింది. మ్యాచ్ అనంతరం ఈ గెలుపు పైన స్పందించిన ఆర్సీబీ జట్టు కెప్టెన్ ఫాఫ్ డూప్లెసిస్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ, దినేష్ కార్తిక్ రాణించిన మహిపాల్ చేసిన పరుగులు విజయానికి బాటలు వేశాయన్నాడు. అయితే ఇంపాక్ట్ ప్లేయర్గా అతను విలువైన పరుగులు చేశాడని కొనియాడాడు. అయితే బయటకు చాలా ప్రశాంతంగా కనిపిస్తున్నా లోపల మాత్రం నేను చాలా వ్యత్యాసంగా ఉన్నాను. టోర్నీ ఆరంభంలోనే ముందంజ వెయ్యాలి. అతి త్వరలోనే మేము ఆ పని చేస్తామని ఆశిస్తున్నాను. ఈరోజు మా ఆటగాళ్లు చివరి వరకు చాలా ప్రశాంతంగా ఆడారు. ఈరోజు మొదటగా పునాది విరాట్ కోహ్లీ వేశాడు. అతను 77 పరుగులు గనక చేసి ఉండకపోయి ఉండుంటే ఆ తర్వాత ఆటగాళ్ళకి గెలుపు అనేది ఒక కలగా మిగిలిపోయేది. ఇక ఆ తర్వాత మా గెలుపు గుర్రం దినేష్ కార్తిక్ అద్భుతంగా రాణించాడు. ఈ మ్యాచ్లో ఏ దశలో కూడా తను ఓడిపోతానని అనుకోలేదు. అందుకే బహుశా జట్టు గెలిచిందని నేను అభిప్రాయపడుతున్నాను. కొత్త రూల్ ప్రకారం ఇంపాక్ట్ ప్లేయర్గా ఎక్స్ట్రా బ్యాటర్ను తీసుకునే అవకాశం ఉందని తెలుసు. మహిపాల్ అదనపు బ్యాటర్గా బరిలోకి దిగుతాడని ఊహించా. అతను ఈ మ్యాచ్లో అసాధారణమైన ప్రదర్శన చేశాడు. ఎక్స్ట్రా బ్యాటర్గా ఉన్నప్పుడు ఓవర్కు 15 పరుగులు చేయాల్సి ఉన్న విజయం సాధించవచ్చు. దినేష్ కార్తిక్ వంటి ఆటగాడు మా జట్టులో ఉండడం మా అదృష్టం. విరాట్ కోహ్లీ మా అందరికీ ఇప్పటికీ కూడా ఒక హెడ్ అని అనుకోవచ్చు. గత రాత్రి చెప్పినట్లుగా దినేష్ కార్తిక్ మాకు చాలా ముఖ్యమైన ఆటగాడు. అతని అనుభవం మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ప్రణాళికలతోనే అతన్ని రిటైన్ చేసుకుంటాం. చిన్నస్వామి స్టేడియం మైదానం పిచ్ DNA తెలుసుకోవడం చాలా కష్టం. ఇది చాలా విభిన్నమైన మైదానం. ఈ రోజు కూడా పిచ్ చాలా డిఫరెంట్గా ఉంది. ఫాస్ట్గా లేకుండా అనూహ్యమైన బౌన్స్ లభించింది. అలాగే ఫ్లాట్గా కూడా ఉంది. పిచ్ కండిషన్స్కు తగ్గట్లు కోహ్లీ అద్భుతంగా ఆడాడు. నవ్వుతూ తన ఆటను ఆస్వాదించాడు. క్రికెట్ పట్ల ఎంతో పిచ్చిగా ఉన్నాడు. ఐపీఎల్కు ముందు తీసుకున్న బ్రేక్ అతనికి బాగా కలిసి వచ్చింది. చాలా ఫ్రెష్గా బరిలోకి దిగుతున్నాడు అంటూ ఫాఫ్ డూప్లెసిస్ చెప్పుకొచ్చాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.